గగన్ శివాని తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే శారద ఎవరు గగన్ అని అడుగుతూ ఉంటుంది. ఇక అమ్మ, ఇతని పేరు శివ, ఇక నుంచి మనతో పాటు మనలో ఒకటిగా ఉంటాడు అని గగన్ శారదకు చెప్తూ ఉంటాడు. ఇక ఇదిగో తను మా అమ్మగారు అని గగన్ చెప్పేసరికి నమస్కారం అండి అని శివ నమస్కారం పెడుతూ ఉంటే శారద కూడా నమస్కారం అని అంటూ ఉంటుంది. ఇక తనని గదిలోకి తీసుకెళ్ళమ్మా అని గగన్ చెప్తూ ఉంటే అలాగే గగన్ అని శారద అంటూ రా బాబు గది చూపిస్తాను అని శివాని తీసుకెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక గగన్ వెనక్కి వచ్చి చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని చూసి ఈ టెడ్డీ బేర్ ఎవరిది అని అడుగుతూ ఉంటే నాదే సార్ అని శివ చెప్తూ ఉంటాడు. నీకేం అభ్యంతరం లేకపోతే ఈ టెడ్డీ బేర్ని నా గదిలో పెట్టుకోవచ్చా అని గగన్ అడుగుతూ ఉంటే దాందేముంది సార్ తీసుకోండి అని శివ ఆ టెడ్డీ బేర్ని గగన్కి ఇస్తూ ఉంటాడు. గగన్ ఆ టెడ్డీ బేర్ని చూస్తూ ఇక చిన్నప్పుడు ఆ టెడ్డీ బేర్ని పాపను కాపాడిన విషయం అదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరోపక్క చెర్రీ భూమితో మాట్లాడుతూ మీ తమ్ముడు శివాని అన్నయ్య ఇంటికి చేర్చేశాను, ప్రాబ్లం సాల్వ్ అని చెప్తూ ఉంటే భూమి thanks cherry అని చెప్తూ ఉంటుంది. అపూర్వ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలన్నీ విని షాక్ అవుతూ అంటే ఇప్పుడు ఆ టెడ్డీ బేర్ గగన్ దగ్గర ఉందన్నమాట అని కంగారు పడిపోతూ ఉంటుంది. వీళ్ళకి ఆ టెడ్డీ బేర్లో ఉన్న కెమెరా గురించి తెలియదనుకుంటా, ఎలాగైనా సరే ఆ కెమెరాను నేను తీసేసుకోవాలి, ఆ బొమ్మను తీసేసుకోవాలి అని అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. గగన్ ఆ టెడ్డీ బేర్ని చూస్తూ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు.